పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ వణికిపోతుంది. ఎప్పుడు భారత్ అటాక్ చేస్తుందో అర్థం కాక పాక్ ఆర్మీ ప్యాంటు తడుపుకుంటోంది. నేరుగా ఇండియాను ఎదుర్కోలేని పాకిస్తాన్ ఎప్పటిలాగే దొడ్డిదారులు వెతుకుతోంది. పాకిస్తాన్ అండతో ఆ దేశానికి చెందిన హ్యాకర్లు రెచ్చిపోతున్నారు. భారత్పై సైబర్ దాడులకు తెగబడుతున్నారు. మరీ ప్రధానంగా భారత రక్షణ విభాగానికి చెందిన వెబ్సైట్లే లక్ష్యంగా దాడులు చేస్తున్నారు. రక్షణ సిబ్బందికి సంబంధించిన కీలక సమాచారం, లాగిన్లే టార్గెట్గా పాక్ సైబర్ దాడి జరుపుతున్నట్లు తెలుస్తోంది. తాజాగా Military Engineer Services Manohar Parrikar Institute of Defence Studies and Analysis కు చెందిన సున్నితమైన సమాచారాన్ని హ్యాక్ చేసినట్లు పాకిస్తాన్ సైబర్ ఫోర్స్ అనే సైబర్ గ్రూప్ ఎక్స్ లో ప్రకటించుకుంది. రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Public Sector Undertaking Armed Vehicles Nigam Limited వెబ్సైట్లను రూపుమార్చేందుకు కూడా ఈ గ్రూప్ ప్రయత్నించినట్లు డిఫెన్స్ వర్గాల సమాచారం. హ్యాకింగ్ ప్రయత్నం వల్ల ఏమైనా నష్టం వాటిల్లిందా అనేది అంచనా వేయడానికి ఆర్మ్డ్ వెహికల్ నిగమ్ లిమిటెడ్ వెబ్సైట్ను పూర్తి ఆడిట్ కోసం ఆఫ్లైన్లో ఉంచినట్లు తెలుస్తోంది. పాక్తో సంబంధం ఉన్న స్పాన్సర్ దాడులను గుర్తించేందుకు సైబర్ స్పేస్ పై నిపుణులు కన్నేసి ఉంచారని, సైబర్ స్పేస్లోకి చొరబడకుండా భద్రతను బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారని ఆ వర్గాలు చెబుతున్నాయి. పాకిస్తాన్ సైబర్ ఫోర్స్ తన ఎక్స్ హ్యాండిల్స్ లో ఆర్మ్డ్ వెహికల్స్ నిగమ్ లిమిటెడ్ నుంచి వెబ్ పేజ్ ఇమేజ్లను పోస్ట్ చేసింది. అందులో ఇండియన్ ట్యాంక్ ఫోటో బదులు పాక్ ట్యాంక్ ఫోటోలను రీప్లేస్ చేసింది. మరో పోస్ట్లో భారత రక్షణ సిబ్బంది పేర్ల లిస్టు ఉంది. హ్యాక్డ్ సెక్యూరిటీ అనేది మీ భ్రమ, డేటా సొంతమైంది అంటూ మరో పోస్టులో పేర్కొంది. Manohar Parrikar Institute of Defence Studies and Analysis వెబ్సైట్లోని పదహారు వందల యూజర్లకు చెందిన పది జీబీ డేటాను యాక్సెస్ చేసినట్లు కూడా క్లెయిమ్ చేసుకుంది. అయితే ఇందులో నిజం ఎంతుంది అనే విషయంపై ప్రస్తుతం ఆడిట్ జరుగుతోంది. నేరుగా యుద్ధం చేయలేని పాకిస్తాన్ ఇలాంటి చిల్లర పనుల కోసం దేనికైనా తెగించే అవకాశం ఉంది కాబట్టి మన ఫైర్ వాల్స్ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బెటర్ అంటున్నారు నిపుణులు.